దేశ రాజధాని ఢిల్లీలో వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ అసెంబ్లీ ఎన్నికలు అయితే జరగనున్నాయి. ఈ అసెంబ్లీ ఎన్నికల కోసం అటు కేంద్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ బీజేపీ, ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ రెండు కూడా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇప్పటి నుంచే ప్రచారం కూడా మొదలెట్టేశాయి. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ బీజేపీ కంటే ఒక అడుగు ముందే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్తో ఎట్టి పరిస్థితుల్లోనూ మేము కలిసి పోటీ చేయమని తీర్మానించడమే కాకుండా 70 స్థానాలకి అభ్యర్థులను కూడా నిర్ణయించేశారు. ఆ జాబితా కూడా విడుదల చేసింది ఆమ్ ఆద్మీ పార్టీ. అయితే బీజేపీ కూడా ఇప్పుడు సరైనటువంటి అభ్యర్థుల కోసం వెతుకుతుంది. సరైనటువంటి అభ్యర్థుల్ని నియమించడానికైతే కసరత్తులు చేస్తుంది. ఇలాంటి సమయంలో ఆపరేషన్ లోటస్ పేరుతో మాకు అనుగుణంగా ఉన్నటువంటి ఓటర్లను తీసేసి వాళ్ళకు అనుగుణంగా ఉన్నటువంటి ఓటర్లను చేరుస్తున్నారని ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్ అయితే బీజేపీపై విరుచుకుపడ్డారు. ఆ పార్టీకి అభ్యర్థులు లేరు, కనీసం ఒక సీఎం అభ్యర్థి కూడా లేడు. ఆ పార్టీ ఓడిపోతుందని ముందే తెలిసి ఈ స్కామ్లన్నీ చేస్తుందని విమర్శించడం అయితే జరిగింది.